బహుముఖ ప్రతిభతో హీరో, విలన్, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా విభిన్న పాత్రలలో నటించి తనకంటూ ఒక ప్రత్యేక స్థానంతో పాటు ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పరచుకున్న యువ నటుడు నవదీప్ ఎన్ఎస్టీవీ వారు రూపొందించిన నూతన సంవత్సర వార్షిక క్యాలెండర్ను ఆవిష్కరించారు.
ప్రస్తుతం మనం most handsome person, most eligible bachelor మనతో పాటు ఉన్నారు. మరి వారు ఎవరో కాదు, హీరో నవదీప్ గారు ఉన్నారు. మరి ఈరోజు ఎన్ఎస్టీవీ క్యాలెండర్ని ఓపెన్ చేయడం జరిగింది, ఆవిష్కరించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో వారు వారి నుంచి రెండు మాటలు విందాం. నమస్తేనా?
అందరికీ happy new year and N S T V ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. I wish all the best. Thank you. N S T V ఛానల్ని అందరూ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి for good content. Thank you.